తొమ్మిది సంవత్సరాలు పరిపాలించి రైతులను, సామాన్య పేద ప్రజల్ని నట్టేట ముంచిన తెరాస ప్రభుత్వం నేడు రాస్తారోకోలు, ధర్నాలు చేయడం హాస్యాస్పదంగా ఉందని కాంగ్రెస్ నాయకులు అన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని సొసైటీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా కిసాన్ ఖేత్ జిల్లా అధ్యక్షులు ముప్ప గంగారెడ్డి మాట్లాడుతూ రైతులందరికీ రుణమాఫీ జరుగుతోందని, ప్రతిపక్షాల మాయమాటలు నమ్మి అధైర్యపడవద్దని ఆయన అన్నారు. ఇప్పటికే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ జరిగిందని, చిన్న చిన్న పొరపాట్లు ఉన్నవారికి రుణమాఫీ రాలేదని, రానున్న పదిహేను రోజుల్లో క్షేత్రస్థాయిలో అధికారులు పర్యటించి లోపాలను సరిదిద్ది రుణమాఫీ జరిగేటట్లు ప్రభుత్వం చూస్తోందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్మూర్చిన బాలరాజు, సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి, సీనియర్ నాయకులు మిట్టాపల్లి గంగారెడ్డి, చెలమెల శ్రీనివాస్, పోతరాజు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదట మీడియా మిత్రుల మొదట మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను నిజామాబాద్ జిల్లా కిసాన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉపరంగారెడ్డి. నిన్న బీఆర్ఎస్ నాయకులు, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అందరూ ధర్నా చేయడం జరిగింది రుణమాఫీ పైన. నేను ఒకటే అడుగుతా ఉన్నాను బీఆర్ఎస్ నాయకులకు, ఏం ముఖం పెట్టుకొని మీరు రోడ్డు మీద పడి రైతులను ఇంకా ఎన్ని రోజులు మోసం చేస్తారని చెప్పేసి నేను వారికి హెచ్చరిస్తూ ఉన్నాను. ఖబర్దార్ బిజార్ బీఆర్ఎస్ నాయకులారా, మీరు గత తొమ్మిది సంవత్సరాలు రైతులను మోసం చేసి మీరు మభ్యపెట్టి రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈ రోజు వరకు కూడా రుణమాఫీ చేయని సందర్భాలు మీకున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిన దానికి కట్టుబడి ఉంటుంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి మొత్తం లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ఈరోజు కూడా మా రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఎలక్షన్లో చెప్పడం జరిగింది. దానికి భిన్నం కూడా ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది, మాట ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా ఈరోజు ఆర్బీఐ దగ్గర ముప్పై ఒక్క వేల కోట్లు మేము జమ చేసి పెట్టినాం. పద్దెనిమిది వేల కోట్లు మేము ఈరోజు ఇప్పటి వరకు రైతులకు పంచడం కూడా జరిగింది. కొంత చిన్న చిన్న పొరపాట్ల వల్ల రెండు లక్షల రుణమాఫీ కొంతమందికి రాలేకపోయింది. రాని వారు ఎవరు కూడా స అధైర్యపడవద్దు. ఎందుకనంటే మీకు పాస్బుక్లో కానీ, ఆధార్ కార్డులో కానీ, రేషన్ కార్డులో పేరు లేనందుకు కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీ లోన్ రాకపోవడం రాలేదు కనుక ఇప్పుడు మీ దగ్గరికే ఏఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ వాళ్ళందరూ బృందాలుగా ఏర్పడి ప్రతి ఇంటికి వచ్చి సర్వే చేసి మీ అందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వస్తుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. ఆ రా ఆ రోజు గరీబ్ హఠావో అని తండాలని గూడాలని బాగు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి సిద్ధశుద్ధి ఉంది. మీలాగా మాట తప్పి ఇది చేసే మనిషి కాదు. బీఆర్ఎస్ ప్రభుత్వం అంటేనే మాటలు చెప్పి మోసం చేసి రైతుల్ని కాకుండా మధ్యతరగతి రైతులను కూడా అందరినీ మోసం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ. మన స్థానిక మొన్నటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయన దౌర్జన్యము, ఆయన లెక్క మీ అందరు చూసిండ్రు. ప్రజలారా ఆలోచించండి. ఇకనైనా ఆ బీఆర్ఎస్ వాళ్ళ మాటలు నమ్మకండి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పకుండా ఖచ్చితంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ మీ అందరికీ చేసి తీరుతుంది. ఈ పదిహేను రోజులలో మీ అందరికీ రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా జరుగుతుంది. ఒకటే విషయం మేము మిమ్మల్ని మనవి చేస్తూ ఉన్నాం, రెండు లక్షల పైన ఎవరన్నా ఉన్నట్టయితే అది మీ ఏఓ గారిని సందర్శించి ఆ రెండు లక్షల పైన ఏదైనా ఉన్నాయి ఆ బ్యాంకుల కట్టేసుకొని మీరు రసీదు సబ్మిట్ చేస్తే మీ అందరికీ ఒక్క రూపాయి తక్కకుండా రెండు లక్షలు మాఫీ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే టీఆర్ఎస్ నాయకులు మీ అందరినీ కావాలని కల్లిబొల్లి మాటలు చెప్పి మోసం చేయాలని చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అలా మోసం చేసేది కాదు. మీకు ఖచ్చితంగా రెండు లక్షలు రుణమాఫీ అవుతుంది. మీరు ఆలోచించండి, చేయండి, వాళ్ళ మాటల్లో మీరు పడకండి. మీరు కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఉన్నాయి, మీకు ఖచ్చితంగా చేసి చూపిస్తుంది. మీరు ఆ బీఆర్ఎస్ మాటలు, ఆ బీజేపీల మాటలు వినకండి అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. కానీ ఇలా హరీష్ రావు గారు కానీ, హరీష్ రావు గారు తెలంగాణ కోసం పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె తెచ్చుకున్నట్టు కాదు. ఏదైతే రుణమాఫీ రెండు లక్షల రూపాయలు సత్యంగా ఖచ్చితంగా జరుగుతుందో ఆ రోజు రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాడు. బిడ్డ, రాజకీయ సన్యాసం తీసుకోవటానికి, రాజీనామాలు చేయటానికి మీరు తయారుండండి. మేము పదిహేను రోజుల లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి చూపిస్తున్నాం. మీరు రాజకీయ సన్యాసి అవుతారో రాజకీయాల నుంచి తప్పుకుంటారో మీకే వదిలిపెడుతున్నాం, మీరే ఆలోచన చేసుకోండి అని చెప్పేసి మేము డిమాండ్ కూడా చేస్తాం.